ఒక గ్రామంలో ఒక సాధారణ రైతు ఉండేవాడు. అతను రోజూ కష్టపడి పొలం పనులు చేస్తూ తన జీవనాన్ని సాగించేవాడు. ఒక సంవత్సరం వర్షాలు పడని కారణంగా పంట ఎండిపోయి తీవ్ర నష్టం కలిగింది. దాంతో ఆ రైతు ఓ జమీందారు వద్ద అప్పు చేయాల్సిన పరిస్థితి ఎదురైంది. అతను ఎంత కష్టపడినా ఆ అప్పు తీర్చలేక బాధపడేవాడు. ఈ రైతుకు ఒక అందమైన తెలివైన కూతురు కూడా ఉంది. ఆమె పేరు సీత. ఆమె తన తండ్రి పడే కష్టాన్ని గమనిస్తూ తండ్రికి పొలం పనుల్లో సాయం చేయటానికి ప్రయత్నిస్తూ ఉండేది. అలా ఉండగా ఒకరోజు ఆ జమీందార్ రైతు ఇంటికి వచ్చాడు. జమీందార్కి వయసు పైబడినా అతనికి డబ్బే ముఖ్యంగా కనిపించేది. అతను చాలా గర్వంగా ఉండేవాడు. సీతను చూసిన జమీందార్ తన మనసులో ఒక చెడ్డ ఆలోచన పెట్టుకున్నాడు. అతనికి సీతను పెళ్లి చేసుకోవాలని ఆశ కలిగింది. వెంటనే జమీందార్ ఒక పథకం వేశాడు. నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేస్తే నీ అప్పంతా మాఫీ చేస్తాను, నీకు ఎలాంటి బాధ ఉండదు అని జమీందార్ రైతుతో చెప్పాడు. ఆ మాటలు విన్న రైతు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అతను ఆవేదనతో తలదించుకున్నాడు. ఎందుకంటే తన కూతురి భవిష్యత్తు అతనికి ఏం అర్థం కాలేదు. ఇంటికి వచ్చి తండ్రి తన కూతురికి జమీందార్తో జరిగిన విషయం చెప్పాడు. సీత తండ్రి బాధను గమనించి అతన్ని ఓదారుస్తూ, నాన్న, మీరు ఆందోళన చెందవద్దు. నేను ఆ జమీందార్కు మంచి గుణపాఠం చెప్తాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పింది. మరుసటి రోజు సీత జమీందార్ను కలిసి, మీరు మీ ప్రతిపాదనను పంచాయతీ ముందు ఉంచండి, గ్రామ పెద్దలు సాక్షులుగా ఉంటేనే నేను మీ ఒప్పందం గురించి ఆలోచిస్తాను అని చెప్పింది. జమీందార్ సీత ప్రతిపాదనను అంగీకరించి వెంటనే పంచాయతీ ఏర్పాటు చేశాడు. పంచాయతీకి గ్రామ పెద్దలు ప్రజలందరూ వచ్చారు. పంచాయతీ ముందు జమీందార్, ఈ రైతు నా దగ్గర అప్పు తీసుకున్నాడు, నేను ఆయన అప్పును మాఫీ చేస్తాను, కానీ దానికి బదులుగా ఆయన తన కూతురిని నాకిచ్చి వివాహం చేయాలి అని ప్రతిపాదనను ఉంచాడు. సీత జమీందార్ ముఖం చూడగా అతనిలో గెలుపు సంతృప్తి కనిపించింది. కానీ సీత ధైర్యంగా జమీందార్తో, సరే, కానీ మీకు ఒక పరీక్ష ఉంటుంది. నేను రెండు గులకరాళ్లు తీసుకొస్తాను. ఒకటి నల్లరాయి, మరొకటి తెల్లరాయి. మీరు వాటిలో ఒకదాన్ని ఎంచుకోవాలి. మీరు నల్లరాయి ఎంచుకుంటే నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను, తెల్లరాయి ఎంచుకుంటే మా అప్పంతా మాఫీ అవుతుంది అని చెప్పింది. జమీందార్ సీత పథకం విని అంగీకరించాడు. అతను రెండు నల్ల గులకరాళ్లను మాత్రమే సంచిలో వేసి ఎవరికి తెలియకుండా మోసం చేయాలని భావించాడు. సీత జమీందార్ కుట్రను గమనించింది. అయినా కూడా ఆమె భయపడలేదు. ఆ సమయంలో సమయస్ఫూర్తితో వ్యవహరించాలని అనుకుంది. పంచాయతీ పెద్దలు సీతను జమీందార్ సంచిలో నుంచి రాయిని తీయమని చెప్పారు. సీత రాయిని బయటికి తీసే క్రమంలో ఆ రాయి చేయి జారినట్లు నటించి గులకరాయిని కింద పడేటట్లు చేసింది. ఆ కింద పడిన గులకరాయి నల్లరాయి. సీత నటిస్తూ, అయ్యో రాయి కింద పడిపోయింది అని అంది. అప్పుడు వెంటనే జమీందార్, బయటపడిన రాయి నల్లరాయి, నువ్వు నన్ను వివాహం చేసుకోవాలి అని అందరి ముందు సంతోషంతో అరిచాడు. అప్పుడు సీత, ఉండండి జమీందారు గారు అంటూ సంచిలో ఉన్న మరో రాయిని బయటికి తీసి అందరికీ చూపించింది. పంచాయతీ పెద్దలు, గ్రామస్తులు అందరూ ఆశ్చర్యంతో చూశారు. వారు జమీందార్ సంచిలో ఉన్న మిగిలిన రాయిని చూశారు. అది కూడా నల్లరాయే. అందరికీ జమీందార్ కుట్ర అర్థమైంది. అతనిపై గ్రామస్తులు కోపంతో రగిలిపోయారు. పంచాయతీ పెద్దలు జమీందార్ని తిడుతూ, నువ్వు మోసం చేశావు, నీకు సీతను పెళ్లి చేసుకునే హక్కు లేదు, మిగిలిన రాయి తెల్లదే కాబట్టి అప్పంతా మాఫీ చేయాలి అని తీర్పు చెప్పారు. జమీందార్ తను చేసిన మోసానికి తలదించుకున్నాడు.
పంచాయతీ తీర్పును పాటిస్తూ రైతు అప్పంతా మాఫీ చేశాడు. సీత తన తెలివితేటలతో తన తండ్రిని రక్షించుకుంది. ఈ కథలోని నీతి ఏంటంటే, తెలివితేటలు, ధైర్యం, సమయస్ఫూర్తి ఉంటే ఎలాంటి కష్టమైన సమస్యనైనా పరిష్కరించవచ్చు. సమర్థతతో ఆలోచించి ధైర్యంగా వ్యవహరించడం ఎంత ముఖ్యమో మనకు ఈ కథ చూపిస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.